హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to రైతు కుటుంబం ఛానల్. మరి మనం ఈరోజు అయితే అనంతపురం మార్కెట్లో ఏ విధంగా చీని ధరలు వెళ్ళాయి, అదేవిధంగా నిన్నటితో పోలిస్తే తగ్గాయా పెరిగాయా అనే విషయంపై మాట్లాడుకుందామండి. అనంతపురం మార్కెట్లో అయితే నిన్నటితో పోలిస్తే ఒక వెయ్యి రూపాయలు మాత్రమే తగ్గడం జరిగిందండి. కనీస ధర అంటే తక్కువలో తక్కువ అంటే నాలుగు వేల నుంచి మొదలై ఈరోజు ఎక్కువ మంది రైతులకైతే పదహైదు వేలు పదహారు వేల నుంచి పడ్డాయండి. మరి పూర్తి టాప్ ధర విషయానికి వెళ్ళినట్లయితే ఇరవై రెండు వేల ఎనిమిది వందల దాకా అయితే వెళ్ళడం జరిగిందండి. ఇరవై రెండు వేల ఎనిమిది వందల దాకా అయితే వెళ్ళడం జరిగింది. మరి నిన్నటితో పోలిస్తే ఒక వెయ్యి రూపాయలు మాత్రమే తగ్గిందండి, ఎక్కువ ఏం తగ్గలేదు. అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా గుజరాత్, హర్యానా, హిమాచల్ ప్రదేశ్, జమ్మూ కాశ్మీర్లో కనుక మనం రేటు చూసినట్లయితే నిన్నటితో పోలిస్తే అక్కడ కూడా కొద్ది మేర తగ్గాయండి. గుజరాత్లో టాప్ ధర వచ్చేసి నలభై వేల రూపాయలు, హర్యానాలో అయితే ముప్పై వేల రూపాయలు, హిమాచల్ ప్రదేశ్లో యాభై ఐదు వేల రూపాయల వరకు అయితే టాప్ ధరలుగా నిలిచాయి. జమ్మూ కాశ్మీర్లో అయితే నలభై రెండు వేల రూపాయలు మాత్రమే ఇరవైవ తేదీ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు రోజున ధరలు టాప్ వెళ్ళడం జరిగిందండి. మరి మన ఛానల్లో అయితే ఇదే విధంగా చాలా వరకు ప్రతి ఒక్క స్టేట్ అయితే ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఛానల్ స్టార్ట్ చేయడం జరిగింది. ఖచ్చితంగా అయితే ఆంధ్రప్రదేశ్, అనంతపురం జిల్లా అయితే ఖచ్చితంగా డైలీ అప్డేట్ చేస్తుంటాం. మిగతా రాష్ట్రాల్లో కూడా చాలా వరకు అయితే మనం డేటా తీసుకుని అయితే ఇవ్వడం జరుగుతుంది ప్రతి ఒక్కరికి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అదేవిధంగా మీ తోటి వారికి కూడా షేర్ చేయగలరు.